ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. సిద్ధమంటూ ఇప్పటికే విపక్షాలకు సవాల్ విసిరిన cm jagan మరో మాస్టర్ స్ట్రోక్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. మహిళలు, రైతులను ఆకట్టుకునేలా కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారని తెలుస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వచ్చినా సరే ఆ కూటమిని ధీటుగా ఎదుర్కొనేందుకు jagan ఆఖరి అస్త్రాన్ని మేనిఫెస్టో రూపంలో బయటకు తీయబోతున్నట్లు తెలుస్తోంది. వైసీపీ మేనిఫెస్టో సంచలనాలకు కేర్ ఆఫ్ గా ఉండబోతుందని ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఓటర్లను ఆకర్షించే విధంగా ఓ కీలక నిర్ణయాన్ని jagan త్వరలో ప్రకటించబోతున్నట్లు తెలుస్తోంది. భార్యాభర్తలిద్దరికీ వృద్ధాప్య పెన్షన్ ఇవ్వనున్నట్లు jagan తన మేనిఫెస్టోలో పొందుపరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి jagan నుంచి త్వరలో నిర్ణయం వెలువడే ఛాన్స్ ఉంది. ఏపీలో ప్రస్తుతం కుటుంబంలో ఒకరికి మాత్రమే వృద్ధాప్య పెన్షన్ అందిస్తున్నారు. భార్యాభర్తలిద్దరికీ పెన్షన్ ఇవ్వడంతో పాటు ఆ పెన్షన్ మొత్తాన్ని 3000 నుంచి 4000కు పెంచాలని cm jagan నిర్ణయం తీసుకోబోతున్నారు. మేనిఫెస్టోలో ఈ హామీని పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇక పెంచిన 1000 రూపాయల పెన్షన్ను ఏడాదికి 250 చొప్పున 4 ఏళ్లలో పూర్తిగా ఇచ్చే ఆలోచనలో jagan ఉన్నారు. ఇక భార్యాభర్తలిద్దరికీ వృద్ధాప్య పెన్షన్ ఇస్తే ఏపీలో పెన్షనర్లు మరో 10 లక్షల మంది పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఏపీలో 70 లక్షల మంది పెన్షనర్లు ఉండగా ఆ సంఖ్య 80 లక్షలకు పెరిగే అవకాశం ఉంది. ఈ నిర్ణయంతో పాటు jagan మేనిఫెస్టో చాలా సంచలనాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మహిళలు, రైతులను ఆకట్టుకునేలా మరిన్ని హామీలు jagan గుప్పించే అవకాశాలు ఉన్నాయి. రైతులకు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం లాంటివి కూడా మేనిఫెస్టోలో చేర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.